నమస్తే. నూకాలమ్మ అమ్మవారి జాతర అనకాపల్లిలో వేంచేసినటువంటి ఉత్తరాంధ్ర ఇలవేల్పు ఆరాధ్య దైవమైనటువంటి నూకాలమ్మ అమ్మవారి జాతరను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించిన ఈ నేపథ్యంలో ఇక్కడ అనకాపల్లిలో జరుగుతున్నటువంటి రాజకీయాలు భక్తులకు ప్రజలకు వెగటు పుట్టిస్తున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ మనం గమనిస్తే గతంలో అనకాపల్లి ఎమ్మెల్యేగా చేసినటువంటి పీలా గోవింద గారు టిటిడి నుంచి ఐదు కోట్ల రూపాయలు అమ్మవారి ఆలయ అభివృద్ధి కోసం మంజూరు చేయిస్తే అవి కోర్టు కేసుల కారణంగా ఆ నిధులు ఆగిపోయాయి. అప్పటి నుంచి కూడా ఆ కోర్టు కేసులు అదే విధంగా నడుస్తున్నాయి. ప్రస్తుత అనకాపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు చొరవ తీసుకొని నిధుల మంజూరుకు ఆయన చేసినటువంటి కృషిని అభినందిస్తూ పీలా గోవింద్ సత్యనారాయణ గారు కూడా ఒక పత్రికా ప్రకటనను విడుదల చేయడం జరిగింది. అయితే ఇదే విషయంలో ఇక్కడ అనకాపల్లిలో ఉన్నటువంటి గ్రూప్ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయనేది బయటపడ్డాయి. ఇక్కడ కొణతాల రామకృష్ణ గారి వర్గం ఒకటైతే, పీలా గోవింద్ సత్యనారాయణ గారి వర్గం ఒకటి, దాడి వీరభద్రరావు గారి వర్గం. ఇక దాడి వీరభద్రరావు గారి చిన్న కుమారుడు జయవీర్ గారు ప్రెస్ మీట్ పెట్టి సుమారు ఒక నలభై యాభై నిమిషాల పాటు ఆ నిధుల మంజూరుకు, ఆ కేసులు త్వరితగతిన పూర్తి కావటానికి నేనే కృషి చేశాను, సుమారు ఆరేళ్లుగా ఆ కేసుల కోసం తిరుగుతున్నాను, వాటికి పూర్తిగా నా యొక్క కృషి వల్లే వచ్చింది అన్నట్లుగా చెబుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తూ టాపిక్ ని ఆ విధంగా మాట్లాడటం అనేది జరిగింది. అయితే ఇక్కడ గమనిస్తే నూకాలమ్మ అమ్మవారిని సెంటర్ పాయింట్ గా చేసి ఈ రాజకీయ నాయకుల రాజకీయ ఆట అనేది కొనసాగుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు రాష్ట్ర పండుగగా అమ్మవారి పండుగను, కొత్త అమావాస్య జాతరను రాష్ట్ర పండుగగా ప్రభుత్వం గుర్తించిన ఈ నేపథ్యంలో గతంలోనే ఎలక్షన్ ముందు కొణతాల రామకృష్ణ గారు ప్రస్తుత డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి ఈ పండగను, నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించాలి, రాష్ట్ర పండుగగా చేయాలని చెప్పి ఆయన ఆయనతో మాట్లాడడం, ఎన్నికల హామీలలో భాగంగా అనకాపల్లిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హామీ ఇవ్వడం, దానికి అనుగుణంగానే సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కూడా నూకాలమ్మ జాతరను రాష్ట్ర పండుగగా జరిపిస్తామని చెప్పి ఆయన కూడా హామీ ఇవ్వడం, దరిమిలా ఈరోజు పండగ సమీపిస్తున్న తరుణంలో మొన్న కూడా అసెంబ్లీ సెషన్స్ కు ముందు కొణతాల రామకృష్ణ గారు వినతి పత్రం ప్రస్తుత అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారితో కలిసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఆ వినతి పత్రం రాష్ట్ర పండుగగా గుర్తించాలని వినతి పత్రం ఇవ్వడం, వెను వెంటనే వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఇండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి రాష్ట్ర పండుగగా నూకాలమ్మ జాతరను గుర్తిస్తూ ఒక జీవో కూడా విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎప్పుడైతే ఈ జీవో కాపీ బయటకు వచ్చిందో, రామకృష్ణ గారి వర్గం ఇదంతా చేసింది కొణతాల రామకృష్ణ గారి వల్లే. ఇప్పటి వరకు కూడా జాతరను, నూకాలమ్మ అమ్మవారి జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించడం అనేది జరగలేదు. ఇచ్చిన మాట ప్రకారంగా రామకృష్ణ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వారి మాట నిలబెట్టుకొని రాష్ట్ర పండుగగా గుర్తించారు. ఇదంతా రామకృష్ణ గారి కృషి వల్లే జరిగింది అని జనసేన పార్టీ నిన్నను అమ్మవారి కోవెల్లోకి వెళ్లి పాలాభిషేకం చేసి అమ్మవారికి అర్చన చేయడం జరిగింది. ఇక మరోపక్క దాడి వర్గానికి చెందినటువంటి ఆయన కుమారులైన దాడి రత్నాకర్ గారు, జయవీర్ గారు, వీరిరువురు ప్రత్యేకించి అదే ఆలయ సిబ్బందితో కలిసి ఆ జీవో కాపీని అమ్మవారి ముందును పెట్టి వారు మళ్ళా ప్రత్యేకంగా పూజలు చేయడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే, భక్తులు ఎందుకు ఈ రాజకీయ నాయకుల్ని అసహ్యించుకుంటున్నారు, ప్రజలు ఎందుకు ఒక దేవతను అడ్డు పెట్టుకుని రాజకీయాలు నడుపుతున్నారని చెప్పి అసహ్యించుకుంటున్నారంటే, కూటమి నాయకులు అందరూ కలిసికట్టుగా ఉన్నాం, కలిసి పనిచేస్తున్నాం అంటున్నటువంటి ఈ తరుణంలో ఎవరికి వారే మా వల్లే జరిగిందని వాళ్ళు, వీళ్ళు మా వల్లే జరిగిందని చెప్పి వీళ్ళు ఇలా వర్గాలుగా విడిపోయి వీళ్ళు చేస్తున్నటువంటి పనులను చూసి, వీళ్ళు పెడుతున్నటువంటి మీడియా ప్రెస్ మీట్లను చూసి అసహ్యించుకుంటున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వర్గాల వల్ల ఆ నూకాలమ్మ దేవస్థానం తాలూకా ఆలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు చాలా అసహనానికి, ఎటువంటి ఇబ్బందులకు గురవుతున్నారో మనకి అర్థమవుతుంది. ప్రజలే అసహించుకుంటున్నారు, ఇక ఆలయ సిబ్బంది ఏ విధంగా ఉంటారనేది ఒకసారి ఆలోచించండి. ఈ పరిణామాలు ఎంతవరకు దారితీస్తాయి? ఇదంతా జరుగుతుంది కేవలం అధికారం కోసం, ఆలయం మీద పట్టు సాధించటం కోసం మాత్రమే. ఇప్పుడు ఏదైతే నూకాలమ్మ అమ్మవారి జాతరను రాష్ట్ర పండుగగా ప్రభుత్వం ప్రకటించిందో, ఇక తిరుపతి వెంకటేశ్వర స్వామి, విజయవాడ కనకదుర్గమ్మ, అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం, వైజాగ్ కనకమహాలక్ష్మమ్మ దేవస్థానాలతో నూకాలమ్మ అమ్మవారి దేవస్థానం కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా మారనున్నటువంటి ఈ నేపథ్యంలో ఆ ఆలయం మీద పట్టు సాధించటం కోసం ఈ రాజకీయ గ్రూపులు అనేవి ప్రయత్నిస్తున్నాయని చెప్పకనే చెప్పొచ్చు. ఇక మరి ఇంత రాజకీయం నడుస్తున్నటువంటి ఈ దేవస్థానానికి మరికొద్ది రోజుల్లో జరగనున్న ఈ పండగ నేపథ్యంలో అనకాపల్లిలో అన్ని దేవస్థానాలకి ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేశారు. కానీ ఎమ్మెల్యే రామకృష్ణ గారు నూకాలమ్మ దేవస్థానానికి అయితే ఇంతవరకు ట్రస్ట్ బోర్డు అనేది ఏర్పాటు చేయలేదు. మరి ఎందుకు, ఏంటి అనేది ఒకవేళ రాష్ట్ర పండుగగా ప్రభుత్వం నుంచి ప్రకటించిన తర్వాత ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేద్దామనే ఆలోచన కూడా ఉండొచ్చు. ట్రస్ట్ బోర్డు ఏర్పాటులో కూడా చాలా పరిణామాలు చోటు చేసుకుంటాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా మరి రామకృష్ణ గారి వర్గానికి చెందిన వ్యక్తిని నియమిస్తారా, లేదా పీలా గోవింద సత్యనారాయణ వర్గానికి చెందిన వ్యక్తిని నియమిస్తారా, వీరభద్రరావు గారి వర్గానికి చెందిన వ్యక్తిని ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా నియమిస్తారనేది వెయ్యి డాలర్ల ప్రశ్నే. విశ్లేషకులు భావిస్తున్న విషయం ఏంటంటే, గతంలో కూడా కొణతాల రామకృష్ణ గారు మినిస్టర్ గా ఉన్నప్పుడు ఆయనకు అత్యంత సన్నిహితుడు, ఆయన ఫాలోవరు అయినటువంటి పీలా నాగశ్రీను నూకాలమ్మ దేవస్థాన ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా నియమించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అదే రిపీట్ అవ్వచ్చు అనేది విశ్లేషకులు భావిస్తున్నటువంటి విషయం. అది జరిగితే మరలా తిరిగి పీలా నాగశ్రీను నూకాలమ్మ దేవస్థాన ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా కూడా ఆయన ఎన్నిక కాబడే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మరి ఏం జరుగుతుంది, మరి ఎవరు ట్రస్ట్ బోర్డు చైర్మన్ అవుతారు పక్కన పెడితే, భక్తులకు అసౌకర్యం కలగకుండా ఈ జాతరను చక్కగా జరిపించి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూడవలసిన బాధ్యత అయితే ఈ కూటమి నేతల పైన ఉందనేది గమనించి అందరూ ఏకతాటిపై వచ్చి రాష్ట్ర పండుగగా అనకాపల్లి నూకాలమ్మ అమ్మవారి జాతరను అత్యంత గౌరవప్రదంగా జరిపించాలన్నది భక్తులు ప్రజలు కోరుకుంటున్నటువంటి ఈ తరుణంలో మరి ఏం జరుగుతుందనేది వేచి చూద్దాం. Thank you.